2024 జనవరి మాసంలో Makara Rashi వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటున్నాయి? 2024 నూతన సంవత్సరం. ఈ సంవత్సరంలో మొదటగా జనవరి మాసంలో వచ్చే ఫలితాలు చాలా కీలకమైన ఫలితాలు. అయితే ఈ ఫలితాలు వీరికి ఎలా ఉండబోతున్నాయి? వీరు చదివే విద్య, చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, రాజకీయయానం, విదేశీ రంగం, వీటన్నింటిలో కూడా వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి? జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి అసలు ఏ విధంగా ఉంది? అదేవిధంగా జనవరి మాసంలో జనవరి 15వ తారీఖున మకర సంక్రమణం జరగబోతోంది. ఈరోజు Makara Rashi వారు ఒక అద్భుత పరిహారాన్ని పాటించాలి. దీనివల్ల వీరి జీవితమే మారిపోతుంది. ఆ పరిహారం ఏంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన బాగా కలిసొస్తుంది ఈ జనవరి మాసంలో, ఈ పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే Makara Rashi వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. మేషరాశిలో గురువు సంచారం ఉంది వీరికి. కన్యరాశిలో కేతువు సంచారం ఉంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. ధనుసు రాశిలో రవి, కుజులు సంచరిస్తున్నారు. ఇక మకరంలో శని భగవానుడు, అంటే మీ రాశిలో శని భగవానుడి సంచారం ఉంది. మీనరాశిలో రాహువు సంచారం ఉంది. ఇక ఏ ఏ గ్రహాలు ఏ ఏ తారీఖులో మారుతున్నాయి అనేది కూడా చూద్దాం. జనవరి 8వ తేదీ నుండి బుధుడు మారుతున్నాడు. జనవరి 15వ తేదీ రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు, అంటే మీ రాశిలోకే మారుతున్నాడు. ఇక 19వ తారీఖు నుండి వృశ్చికం నుండి శుక్రుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఇది Makara Rashi వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో. దీన్ని అనుసరించి వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో చూద్దాం. Makara Rashi రాశినాథుడు శని భగవానుడు రెండో స్థానంలో ఉండి అక్కడి నుంచి పాపగ్రహాలు వీక్షిస్తున్నాడు. ఇక ఎప్పుడైతే శుభగ్రహాలను వీక్షిస్తాడో అప్పుడు వీరికి కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. రెండో స్థానంలో ఉండి పాపగ్రహాలు వీక్షించాడు శని భగవానుడు. ఇక శని భగవానుడు పాపగ్రహాలు వీక్షించిన తర్వాత ఎప్పుడైతే శుభగ్రహాలు వీక్షిస్తున్నాడో అప్పుడు కలిగే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం.
ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి వ్యాపార వృద్ధి ఉంటుంది. ఇప్పటి వరకు వీరి వ్యాపారం ఏమీ లేనట్టుగా డీలా పడిపోయి ఉంటుంది. ఇప్పటి నుంచి వీరి వ్యాపారం పుంజుకుంటుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది వ్యాపారం అన్నట్టుగా ఉంటుంది వీరి వ్యాపారం. దీనివల్ల వీరికి ఆదాయం పెరుగుతుంది. ఫైనాన్షియల్గా గ్రోత్ ఇస్తుంది వీరికి ఈ వ్యాపారం. ఇది ఒక మార్పు వీరికి. మకర రాశి వారికి జనవరి మాసంలో ఒక మంచి మార్పు అనే చెప్పాలి. ఇక మూడవ స్థానంలో రాహువు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా చేసే కొన్ని పనుల వలన సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి విదేశీ యోగం ఉంటుంది, విదేశీ యానం ఉంటుంది. అంతేకాదు విదేశాల్లో ఉన్న అన్నదమ్ములు మీకు సహాయాన్ని అందిస్తారు. లేదంటే మీరే మీ అన్నదమ్ములకు సహోదరి సహోదరులకు సహాయాన్ని అందిస్తారు. మొత్తానికి మూడో స్థానంలో ఉన్న రాహు వలన వీరు కొన్ని ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనివలన మీకు మంచే జరుగుతుంది. అంతేకాదు అన్నదమ్ములకు సహాయ సహకారాలు అందిస్తారు. అన్నదమ్ములు ఒకరికొకరు తోడు నీడుగా ఉంటారనే చెప్పొచ్చు. ఇక ఈ మాసంలో వీరు సొంతంగా గృహం నిర్మించుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. స్వయం కృషితో మీరు కష్టపడి ఎప్పటినుంచో కలలు కన్నా మీ కలల సౌధాన్ని నిర్మించుకుంటారు. గృహ నిర్మాణాలు చేపడతారు. ఇక ప్రేమ సంబంధమైన విషయాలలో వీరికి ఎలా ఉంటుంది అంటే మీ ప్రేమలో కొంత రహస్యాన్ని పాటిస్తారు. వీరు రహస్యంగా ప్రేమ వ్యవహారాలు నడిపిస్తారు. షేర్ మార్కెట్ రంగంలో లాంగ్ టర్మ్స్ పెట్టుబడులు బాగా యోగిస్తున్నాయి వీరికి. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడి పెట్టి వెంటనే అది వచ్చేయాలి అంటే కుదరదు. షేర్ మార్కెట్ రంగంలో లాంగ్ టర్మ్ పెట్టుబడులు ఉంటాయి కదా, అటువంటి పెట్టుబడులు మీకు శుభ ఫలితాలను ఇస్తాయి, దీర్ఘకాలిక ఫలితాలను ఇస్తాయి లాంగ్ టర్మ్ పెట్టుబడులు. ఇక మకర రాశి వారు రాజకీయ సంబంధమైన విషయాల్లో కొంత వీరికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. రాజకీయ సంబంధమైన విషయాలలో కొంతమందితో, అంటే వారు ఫ్రెండ్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ సహచరులు కావచ్చు, కొంతమందితో కొన్ని చర్చలు చేస్తారు. అవి సీక్రెట్గా ఉంటాయి. సీక్రెట్గా కొన్ని పనులు చేసే అవకాశాలున్నాయి మకర రాశి వారు ఈ జనవరి మాసంలో, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవారు. ఇక ఎప్పటినుంచో వివాహం కాక వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక లోన్స్ కోసం ట్రై చేస్తున్న వారికి రుణాలు మంజూరవుతాయి. ఇక తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు వెళతారు ఈ మకర రాశి వారు జనవరి మాసంలో. అది మీకు బాగా కలిసొస్తుంది కూడా. ఇక మకర రాశి వారు జనవరి మాసంలో ఎవరైతే ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా పెద్ద పెద్ద మొత్తాల్లో బ్యాంక్స్కు వెళ్ళి లేదంటే మొబైల్ ద్వారా ట్రాన్సాక్షన్స్ చేసేవారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కొన్ని కొన్ని తప్పులు, మోసాలు జరిగే అవకాశం ఉంది ఈ ఆర్థిక విషయాల్లో.
ముఖ్యంగా లాంగ్ టర్మ్ అంటే పెద్ద పెద్ద మొత్తంలో మీరు ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక Makara Rashi వారు జనవరి మాసంలో చేయవలసిన దేవతారాధన విష్ణు సహస్రనామాలు పారాయణ చేయండి. లలిత అమ్మవారి సహస్రనామాలు కూడా పఠించండి. ఇక గోవుకి క్యారెట్లు, అదేవిధంగా గోధుమ రవ్వను ప్రతి ఆది మంగళవారాల్లో తినిపించండి. ఈ విధంగా చేస్తే మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఇక జనవరి 15వ తారీఖున వీరు చేయవలసిన ఒక పరిహారం ఏంటో కూడా చూద్దాం. రవి సంక్రమణం రోజు జనవరి 15వ తారీఖు ఒక పరిహారం వీరికి అద్భుత ఫలితాలు ఇస్తుంది. అదేమంటే ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది అందరికీ తెలిసిందే. ప్రధానంగా Makara Rashi కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశి Makara Rashi. ముఖ్యంగా ఈ రాశి వారు సంక్రమణం రోజు ఉదయాన్నే లేచి ఇంటిని ఒంటిని పవిత్రంగా నిష్ఠగా శుభ్రపరచుకోవాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి మొదట. తర్వాత ఇష్టదైవాన్ని మనసారా పూజించాలి. పితృ నమస్కారాలు చేసుకోవాలి. తర్వాత స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. అనగా బియ్యము, పప్పు, చింతపండు, ఉప్పు, ఎండుమిర్చి ఇలా నిత్యావసర సరుకులు. ఈరోజు ఉపవాసం అంటే ఒంటిపూట ఉపవాసం ఉన్నా మీకు బాగా శుభం కలుగుతుంది. అంతేకాదు, ఎప్పటినుంచో ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండి వీరి చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు లేనివారు, ఏ పని చేసినా మాకు కలిసి రావడం లేదు అనుకున్నవారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞే నమః. ఈ మంత్రాన్ని ఒక గంట పాటు స్మరించండి. ఇక సంపదలు లేనివారు ఓం సంపత్కర్యే నమః ఈ మంత్రాన్ని జపించండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు సర్వవ్యాధి ప్రసరణి సర్వ మృత్యు నివారణి అనే జపాన్ని మీరు చెయ్యాలి. అమ్మవారి సన్నిధిలో కుంకుమ అక్షింతలతో ఈ పరిహారాలన్నీ చేయొచ్చు. ఇలా చేస్తే గనక వీరికి అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇది Makara Rashi వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసం 2024 నూతన సంవత్సరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.